హాయ్ దోస్తులు, ఎంతమందికి పాములు అంటే భయమో కామెంట్ చేయండి. అసలు పాము అంటే అసలు ఒక్కొక్కరికి ఉచ్చబోతుంది, కానీ కొన్ని జంతువులకి అసలు ఏ ఎంత పాము ఎంత కరిచినా కూడా ఏం కాదన్నట్టు. అవేంటో మనం చూద్దాము. ఎందుకంటే కంపల్సరీగా ఈ పాము కాటు వేస్తే చాలా త్వరగా చికిత్స అందకపోతే ప్రాణం కూడా పోతాయి, తొందర పోతాయి అన్నట్టు. సో కొన్ని జంతువులలో అస్సలు ఏం కాదు కదా, ఏం కాదు. అవి ఏంటో చూద్దాము. ఫస్ట్ మీరు చుట్టూ ఉన్న పరిసరాలలో నీట్గా ఉంచుకోండి. ఎలాంటి చెత్త చెదారం లేకుండా చూసుకోండి. గుంపు చెదురు చెట్లు ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే ఆ పాములు ఎక్కువ ఆ ప్రదేశాల్లో తిరుగుతూ ఉంటాయి కాబట్టి మీరు జాగ్రత్త చాలా జాగ్రత్తగా నీట్గా పెట్టుకోండి. పెట్టుకుంటే అలాంటి అలా నీట్గా ఉంటే అసలు రావు, దగ్గర దరిదాపులు రావు. సో ఇప్పుడు మనం ఏంటిదో చూద్దామని, ఆ జంతువులు ఏంటిదో ఇప్పుడు మనం చూ చూద్దాము. మీరు వినండి శ్రద్ధగా. ఒకటి నెంబర్ వన్, హ్యాండ్ బ్యాడ్జర్ కూడా పాము విషాన్ని తట్టుకోగలదట. దీని శరీరం చాలా దట్టంగా ఉండడం వలన పాము విషం లోపలికి వెళ్ళే అవకాశం ఉండదు. అంతేకాకుండా విషాన్ని కూడా తట్టుకునే శక్తి దీనికి ఉంటుందట. సో దీనికి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ. అండ్ దీని చర్మం తోలు ఉంటుంది చూసినాం, తోలు అనేది చాలా మందంగా ఉండడం వలన అసలు దీనికి ఎంత కరిచినా కూడా ఆ లోపలికి పోదు విషయాన్ని, ఫస్ట్ విషం. సో అందువల్ల ఇది ఆ పాముతోనే కొట్లాడే హ్యూమిడిటీ పవర్ ఉంటుంది కాబట్టి పాముతోనే కొట్లాడుతుంది అన్నట్టు. సో ఇది నెంబర్ వన్లో ఉన్నది హనీ బ్యాడ్జర్ అన్నట్టు. సో నెంబర్ టూ ముళ్ళపంది. చాలామందికి తెలిసే ఉంటుంది, ఇవి ఎక్కువ అడవుల్లో కనిపిస్తుంటాయి. అయితే ఈ జంతువు కూడా సహజంగా పాము విషాన్ని తట్టుకోగల శక్తి ఉంటుంది. ఎందుకంటే సో ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ వల్ల. చూసారా, ఇమ్యూనిటీ పవర్ మెయిన్ ఇంపార్టెంట్ అన్నట్టు. ఇక్కడ ఈ ఈ ముళ్ళపంది ఈ పైన ముళ్ళు అంటే ముళ్ళు ఉంటాయి. ఇట్లా ఇట్లా ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు ముళ్ళుతోని ఇట్లా ఇసిరేస్తాయి అన్నట్టు. అలాంటి ముళ్ళపంది అన్నట్టు ఇది. సో మీరు ఎప్పుడైనా చూసారా ఇది ఇలాంటి? ఇది క్యాజువల్గా మనకు అడవులో దొరుకుతూ ఉంటాయి ఈ పందులు. నార్మల్గా పందులు ఊర్ల మీద ఉండే తిరిగే ఉంటే ఇష్టమా, అవి వాటికి హ్యూమిడిటీ పవర్ ఉండదు కాబట్టి తొందరగా చనిపోతూ ఉంటాయి. సో ఈ అడవి పందులలో కొన్ని పాము కాటు ఎంత జెనెటిక్ మ్యూటేషన్ జరిగినా కొన్ని పందులకు తట్టుకునే శక్తి ఉంటుంది ఉంటుందట. సో నెక్స్ట్ అలాగే మీర్కట్ అనే ముంగిస జాతికి చెందిన జంతువులకు పాము విషాన్ని తట్టుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. అందువలన దీన్ని పాము కాటు వేసినా కూడా ఏం చేయదన్నట్టు. సో అంత ముంగి ముంగిసకి అంత పవర్ ఉంటుంది, మ్యా ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. సో ఇమ్యూనిటీ పవర్ వల్ల ఇమ్యూనిటీ పవర్ ఉండడం వల్ల ఈ జంతువులకి ఏం కాదన్నట్టు. అయ్యే పామే పాము అసలు ఎంత కరిచినా కూడా ఏం కాదన్నట్టు. ఏదో చీమ కుడుతుంది చూసినావా, అట్లా మనం గోక్కుంటాం చూసినావా, ఓ అట్లా ఉంటుంది అంతే. సో అట్లా పవర్ ఉంటుంది అన్నట్టు. సో నెక్స్ట్ పాము కాటు వేసి చనిపోయిన జంతువులలో హోప్సమ్ కూడా ముందుంటుంది. దీనికి పాము విషాన్ని తట్టుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. చూసారా, ఇది సేమ్ మన ఎలుగుబంటి లాగానే ఉంటుంది. సో సేమ్ కానీ ఆ పామును చూస్తే మాత్రం ఇది కొరికేస్తుంది అన్నట్టు. ఎందుకంటే పాముతోనే కొట్లాడుతుంది అన్నట్టు. సో ఇమ్యూనిటీ పవర్ పవర్ ఉండడం వల్ల ఈ జంతువు కూడా, ఈ ఒప్సమ్ అనే జంతువు కూడా ఏం కాదన్నట్టు పాము కరిచినా కూడా. అందులో ఇది వరుసలో ఉన్నది అన్నట్టు. సో నెక్స్ట్ ఏం చూద్దాము. మీరు ఎప్పుడైనా చూసారా? ఇవి మన జాతరలలో తిరిగి తీసుకొని వస్తూ ఉంటారు పామును ముంగిసను. ఇవి రెండింటికి అస్సలు పడదంటారు చూసినావా పెద్దలు. సో ఆ ముంగిసకి అంత హ్యూమిడిటీ పవర్ ఉండడం వల్ల అవి పాముతో కొట్లాడతాయనండి. సో ఇలాంటి మీరు జంతువులను ఎప్పుడైనా చూసారా? చూసుంటే కామెంట్ చేయండి, కొంచెం లైక్ చేయండి. మీ లైక్ వల్ల నాకు ఎంతో ఇంకా నాకు కూడా హ్యూమిడిటీ పవర్ వస్తుందండి. సో ఇంకా నీకు ఇంకా వీడియోస్ పెట్టాలని చెప్పేసి కొంచెం ఆతృత ఉంటుందండి. సో.